ఇండస్ట్రీకి వాళ్ళకి అడాప్ట్ చేస్తున్నారు దత్తత. మనం మీ ఏరియాలో కూడా వెల్ ఆఫ్ పార్టీస్ ఉంటారు. ఒక ఎస్టీ కాలనీ ఒక యాభై ఇళ్ళు రెండు లక్షల యాభై వేలు వస్తుంది. ఇరవై ముప్పై వేలు ఆ రెండు లక్షల యాభై వేలుల్లో పది రూపాయలు కూడా ఆశించకుండా అవసరమైతే ఒక పదిహేను ఇరవై వేలు యాడ్ చేసి చేసేయగలిగితే పర్ఫెక్ట్గా జరిగిపోతుంది. ఇప్పుడు బీసీస్ ఓసీస్ అడిషనల్గా నాలుగు రూపాయలు పెట్టి కట్టించుకుంటున్నారు, ఒక్క ఎస్టీసే దెబ్బతింటుంది. అది అటువంటిది ఏదన్నా ఆలోచించండి. ఎవరికొరికి ఒక్కొక్క కాలనీ హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళ దగ్గరుండి ఆ కాలనీ కట్టించేస్తారు, పర్ఫెక్ట్గా ఇల్లు వస్తాయి, పది కాలాల పాటు ఉంటాయి. మీరు మల్లికార్జునపురం కావాలంటే చూసిరండి.
అన్నా మీకు మీకేం కృష్ణపట్నం పోర్ట్ ఉంది, ఇండస్ట్రీలు ఉంది, సిఎస్ఆర్ ఫండ్ ఉందన్న, మాకేముంది అన్న?
చంద్రమోహన్ రెడ్డి,
అన్న అన్న మా సాయి కూడా చూడన్నా మీరు.
నాగేశ్వరరావు,
నా దగ్గర ఎవ్వరు లేరు డెల్టాలో, మీ దగ్గరనే బయట రాష్ట్రాలు దేశాల్లో కాంట్రాక్టర్ ఉండేది మీ దగ్గరే.
సార్
కావలి, ఉదయగిరి, కందుకూరు
పీ ఫోర్లో పెట్టుకోండి, పీ ఫోర్లో పెట్టుకోండి. మీరు అడాప్ట్ చేసుకోండి ఎవరన్నా
చేసుకోండి. ఒక్కొక్క కాలనీ, ఒక్కొక్క గిరిజన కాలనీ ఒక్కరు అడాప్ట్ చేసుకోండి.
చేసుకోండి ఒక ఏ-
ధనంజయ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఒక గిరిజన కాలనీ అడాప్ట్ చేసుకుంటాడు, బ్యూటిఫుల్గా కట్టిస్తాడు.
అందే సార్, అది కలెక్టర్ గారు రాసుకుంటారు, ఎవరెవరు తీసుకుంటారు అడాప్ట్. మొత్తం అయిపోతాయి కదా, గొడవ ఎందుకు? రాసుకోండి సార్ కలెక్టర్.